పద.
ఇదిగో, ఇదిగో. రా నువ్వు. దండం పెట్టుకోమని రోజు చెప్పాలి నీకు?
నాని త్వరగా సరే, లేట్ అయిపోయింది.
Go go go. Bye bye.
ఎక్కు. ఇదిగో.
బాయ్ నాన్న.
రైట్. సరే.
బాబు, కరెంట్ బిల్కి ఒక 100 రూపీస్ టీవీ పక్కన పెట్టాను. ఆల్రెడీ డ్యూ డేట్ కూడా అయిపోయింది. కట్టకపోతే ఈవినింగ్ ఫ్యూజ్ తీసేస్తారు.
నాని బర్త్డే గిఫ్ట్ కొనాలి.
ఎంత?
500.
లాయర్ దగ్గరికి వెళ్ళావా?
లేదు, ఈరోజు వెళ్తాను.
ఏమంత బిజీ నువ్వు? పొద్దుటి నుంచి ఈవినింగ్ దాకా టీవీలో క్రికెట్ చూడడం, సిగరెట్ కాల్చడం తప్ప ఇంక నువ్వు చేసే పనే ఉంది? అసలు మళ్ళీ ఉద్యోగం చేసే ఉద్దేశం ఉందా లేదా? ఓ, రూఫ్ ఎన్ని రోజుల నుంచి లీక్ అవుతుంది బాబు? ఓనర్కి చెప్పి కొంచెం ప్లాస్టింగ్ చేయించమని 1 మంత్ నుంచి చెప్తున్నాను.
సరే, నాకు 500 కావాలి.
నీకు అవసరానికి మించి ఆశపడే కొడుకున్నా సంపాదించే పెళ్ళాం లేదు. సారీ, నా దగ్గర డబ్బులు లేవు.
ఎందుకు అబద్ధం చెప్తావు? నీ అకౌంట్లో ఉన్నాయని నాకు తెలుసు.
ఓ తెలుసా? సరే ఇవ్వను, ఓకేనా? కరెంట్ బిల్ కట్టడం మర్చిపోకు. అండ్ లాయర్ని కలిసి ఈ సస్పెన్షన్ గురించి మాట్లాడు.
రే రాజేష్, ఇవాళ చాలా పనులు ఉన్నాయి.
తాళాలు మాకు ఇచ్చేసి నువ్వు వెళ్ళి పని చూసి వచ్చే రండిరా.
హాయ్. హలో.
అది కాదురా, పొద్దున్న గొడవ కూడా అయింది.
అందుకే కదరా మందు తీసుకొచ్చింది.
రే మందుద్రా, ఈవినింగ్ ఎర్లీగా వచ్చేస్తానంది.
రే వాటర్ నేను తెస్తా.
నీకు రొమ్మ ఓకేగా? Hi boss.
Hi hi hi.
ఇంత లేట్ అయిందిరా?
ఆడేవాడు ఇంట్లో అద్దాలు పెట్టుకుని తిరిగేస్తున్నాడు. ఎక్కడ దొరికాడు మీకు?
ఆయన అమలాపురం నుంచి హీరో అవుదాని వచ్చాడు రా. మార్నింగ్ తగిలాడు. మనకు తెలిసిన వాళ్ళు షూటింగ్లో ఏదో బార్లో చిన్న వేషం ఉందంటేని రిహార్సల్ చేద్దామని పట్టుకొచ్చేసా.
పాపం రా, అమాయకుడిలో ఉన్నాడు.
అమాయకుడే, కానీ బాగా డబ్బున్న అమాయకుడు. ఈరోజు ఈ మందు పార్టీకి స్పాన్సరు.
Cheers boss.
చేసరా. ఎరబా ఓ చేస్తావా?
వద్దురా, నాకు పని ఉంది.
మొత్తం ఆరుగురు ఉన్నారా? పూలు గెలిస్తే 500 చూసుకో మరి.
రే రే రాజేష్, నేను వాడతాను.
అది దెబ్బ రారబా. ఈ పకోడీ గలికి నీ సత్తా ఏంటో చూపిందాం. మర్చిపోయాను, నువ్వు కొడుతున్నా 100 మాఫీ చేసేయాలి మరి.
జరు అంటే మొదలెట్టలేదు, అప్పుడే బేరాలు మొదలెట్టేసావా?
చరణ్ రా, కూర్చో, కట్ చేయి.
ఇదిగో.
నాకు అసలు మందు అలవాట్లేదు అర్జున్. ఏదో వాళ్ళ ఫ్రెండ్ షూటింగ్ బార్లో ఉందంటే ప్రాక్టీస్ చేస్తున్నాను. యాక్టర్గా మాత్రం డెడికేషన్ ఉండాలి కదా.
ఆయన ఎవరో నీకు పరిచయం చేయలేదు కదా, రాజాబాబు గారిని, సినిమా యాక్టర్.
సినిమా యాక్టర్ కదా, అదే ఎక్కడ చూసినట్టుంది.
అదే పోయిన వారం మనం మల్లిమొక్క సినిమాకి వెళ్ళాం కదా, అందులో హీరో తన ఫ్రెండ్ చనిపోయినప్పుడు శవపేటిక మీద ఎలా చేయి పెట్టి విలన్లను చంపే వరకు నేను నిద్రపోను అని ప్రమాణం చేయాలా? ఆ సీన్లో శవపేటికలో ఉన్నది ఎవరనుకున్నావు? మన రాజాబాబు గారే.
ఓ,
చౌపేటలో నన్ను గుర్తుపెట్టేసావా? ఈడైతే మరీను ఎక్కడో చూసినట్టు ఉందంట.
బ్యాగ్లోకి వెళ్ళు.
అర్జున్, ఇల్లు చూస్తుంటే గవర్నమెంట్ క్వార్టర్స్ ఎలా ఉంది, లోపల చూస్తే కప్పులు ట్రోఫీలు. స్పోర్ట్స్ పర్సనా గవర్నమెంట్ జాబా?
ఒకప్పుడు రెండు, ఇప్పుడు ఏది కాదు.
అదేంటి,
క్రికెట్ వీడు మానేశాడు, ఉద్యోగం వాళ్ళు వీకేశారు.
క్రికెట్ మానేస్తే ఉద్యోగం తీసేస్తారా ఏంటి?
అబ్బా అది కాదు రాజుగారు, ఓ 2 సంవత్సరాల క్రితం కరప్షన్ ఎక్కువైపోయిందని కంప్లైంట్స్ వస్తే ఎంక్వైరీ చేసి 15 మంది గౌలిగూడ ఎఫ్సీ ఎంప్లాయీస్ని సస్పెండ్ చేశారు, గుర్తుందా? అందులో ఈడు ఒకడు. కేసు ఏమో కోర్టులో ఉంది, అది ఫైనల్గా వచ్చి తప్పు ఎవరిదో తెలిసే వరకు 15 మంది అండర్ సస్పెన్షనే.
మీ సంగతి ఏంటి రాజు గారు? మీరు ఎప్పటి నుంచి హీరో అవ్వాలని?
అది చిన్నప్పుడు మా ఊర్లో నాగేశ్వరరావు గారు ఆరాధన షూటింగ్ జరిగింది.
రాజుగారు, పొద్దున్న మీరు చెప్పింది అక్కినేని నాగేశ్వరరావు ఆరాధన. నేను ఇంకా చిరంజీవి గారు ఆరాధన అనుకున్నానండి బాబు. చాలా పాత మనిషి మీరు.
మీరుండండి, ఆ షూటింగ్ నుంచే నాకు ఇంట్రెస్ట్ కలిగింది.
షూరా?
ఎరా 20% కమిషనా లేదంటే నా 100 క్యాన్సిలా?
ఇస్తారు.
ఎరా ఇంకో గేమ్ వేద్దామా?
అదే డబ్బులు అగ్గిపెట్టి.
అని మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి.
నాన్న జెర్సీ ఎప్పుడు కొంటావ్? నాన్న, నేను ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళు చెప్పేశాను నువ్వు నాకు బర్త్డేకి జెర్సీ కొంటున్నావని.
లౌకికవాదం.
నాన్న జెర్సీ, నాన్న జెర్సీ, నాన్న జెర్సీ.
మొహమ్మద్ ఏంటి? ఇట్రా ఇట్రా. ఎక్కువైపోతుందిరా నీకు, కొట్టనని చెప్పానుగా. వాడి బర్త్డేకి ఇండియన్ జెర్సీ పొద్దున అడిగాను కదా.
బాబు, ఓనర్తో మాట్లాడమని చెప్పాను కదా, వెళ్ళావా?
లేదు, రేపు చేస్తా. వాడు నన్ను ఎప్పుడు ఏం అడగలేదు సార్.
లాయర్ దగ్గరికి వెళ్ళావా?
రేపు వెళ్తా
కరెంట్ బిల్ కట్టలేదా?
సార్.
ఎందుకు బాబు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నావు? మన సిచ్యువేషన్ ఏమైనా అర్థం అవుతుందా నీకు? 3 months నుంచి రెంట్ కట్టలేదు, అన్ని చోట్ల అప్పులు. Next month Nani school fee కట్టాలి. అయినా ఏమీ పట్టనట్టు ఎలా ఉంటున్నావు బాబు?
నాన్న, ఎవరో అంకుల్ కరెంట్ ప్లేట్ తీసుకొని వెళ్ళిపోయారు నాన్న.
పద క్యాండిల్స్ వెలిగిద్దాం.
Arjun, your next. Arjun ఏంటి ఇప్పుడు బాత్రూమ్ ఏంటి?
సార్? ఆడు బాత్రూమ్కి వెళ్ళాడు సార్.
నెక్స్ట్ బ్యాట్స్మెన్ ఆడే.
నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను సార్.
ఏ జోక్గా ఉందా? ఏ అటు వెళ్తావేంటి? బాత్రూమ్ ఇటు సైడ్ కదా.
సార్ నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను సార్. అరే ఇప్పుడు నువ్వే బ్యాటింగ్కి వెళ్ళాలి రా, కోచ్ కూడా అరుస్తున్నాడు, రారా.
He's calling you, go.
One last kiss.
ఇక వెళ్ళు, గో.
నేను చెప్పింది నేను పెడతానని.
నువ్వే బ్యాటింగ్, అక్కడ కోచ్ చంపేస్తున్నాడు రా.
అవునా? పద పద పద.
వీడు ప్రతిసారి ఇంత బాగా ఆడటం కారణం ఇదేరా. ఈ మాత్రం వామప్ ఉంటే ఎవడైనా ఆడతాడు.
రే గట్టిగా మాట్లాడుకు, వాడు అసలే తిక్కలోడు.
ఏ కొడతాడా?
రే అర్జున్ వద్దురా.
కొడుతున్నాడు కదా, కొట్టు నువ్వు. నువ్వు వదులు.
లేట్ అవుతుందమ్మా.
నా కోసం ఎప్పుడో కానీ ఏమీ చేయడు. వదులు.
అక్కడ కోచ్ రమ్మంటాడు.
Come back.
Late అవుతుంటే ఏంట్రా ఇది?
నువ్వేంటి మధ్యలో?
సాయంత్రం కేఫ్లో కలుద్దాం.
ప్రతిసారి ఇలానే బిహేవ్ చేస్తాడు. మంచి ప్లేయర్ అయితే సరిపోదు, డిసిప్లిన్ కూడా ఉండాలి కదా. ఎప్పుడు వెనకేసుకొస్తారు, మీరు అడగండి.
రే, నీ అంత టాలెంట్ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను, కానీ డిసిప్లిన్ లేకుండా ఎదిగిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా చూడలేదు. ఇంకోసారి ఇది రిపీట్ అయితే ఊరుకొని చెప్తున్నాను. గో.
ఆడిలాగా టాలెంట్ ఉన్న వాళ్ళని చాలామందిని చూశానని చెప్పాను కదా, అదబద్ధం. ఇన్ని రోజుల నా కెరియర్లో ఒక్కళ్ళని కూడా చూడలేదు. He's different.